గురువుగారు, ఇప్పుడు భగవద్గీత యందు మొదటి పదం, మొదటి శ్లోకం ఏ శబ్దంతో ప్రారంభమవుతుంది గురువు?
ధర్మంతోనే మొదలవుతుంది. ఎందుకంటే అక్కడ సందర్భం ధర్మయుద్ధం. అది అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా వీళ్ళని అడవుల పాలు చేశారు, ఎన్నో రకాలుగా హింసించారు, లక్క ఇంటిని తగలబెట్టారు.
ధర్మయుద్ధం. ఉమ్.
అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా సహనంతో, ఓర్పుతో ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే వారికి వారికి అండగా భగవంతుడు ఉన్నాడు.
ఉమ్.
ఎవరూ లేకున్నా సరే భగవంతుడు ఒక్కడున్నా చాలు.
ఉమ్.
ఆ త్యాగరాయ కీర్తనలో తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండే వరకు అనే ఒక కీర్తన ఉంది. రాముడు ఒక్కడుంటే చాలు, కృష్ణుడు ఒక్కడున్నా చాలు, వాళ్ళకి ఏమీ లోటు ఉండదు. అంటే విజయం చివరిలో వీరిదే ఉంటుంది.
ఉమ్.
అధర్మంగా వచ్చిన వాళ్ళు అంతమైపోతారు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకాహ పాండవచ్చైవ కిం కుర్వత సంజయ. ఇది ధర్మంతోనే మొదలైందనమాట. ధర్మో రక్షిత రక్షిత అన్నారు. అంటే ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో ధర్మం చేత రక్షించబడతారు అని అర్థం.
హుహు.
అలాగే ఈ భగవద్గీత కూడా అంతా ధర్మం గురించి, మనిషి ఎలా బ్రతకాలి, ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేది కూడా మనకి వివరంగా చెబుతారు.
హుహు.
ఎంతసేపు నిద్రపోవాలి, ఎంతసేపు నిద్ర మేలుకోవాలి. నాత్యస్నుతస్తు యోగోస్తు నచైకాంత మనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ చార్జున. అంటే మితంగా నిద్రపోవాలి, మితంగా మేలుకోవాలి. మితంగా అంటే అతిగా జాగారాలు చేయకూడదని, మేలుకోవాలి కాదు, మితంగా నిద్రపోవాలి.
హ్మ్.
అంటే ఆరోగ్యవంతులకి ఆరు గంటల నిద్ర సరిపోతుంది. పగలు కూడా టైం ఉంది కదా అని పగలు కూడా పడుకునే వాళ్ళు ఉన్నారు.
ఆ! మధ్యాహ్నం పూట.
సూర్యోదయం టైంలో, సూర్యాస్తమయం టైంలో పడుకోకూడదు. ఆ శిష్టాచారాలు ఏవి పాటించరు కొంతమంది. ఆ సమయాల్లో పడుకున్నట్టయితే అనారోగ్యాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి.
హ్మ్.
అలాగే మితంగా తినాలి, ఆ అతిగా ఉపవాసాలు ఉండకూడదు.
అంటే ఈ రోజుల్లో అంటే కొంతమంది ఎక్కువ దైవభక్తి ఎక్కువైపోయి రోజు ఏదో ఒకటి పూజలని, ఉపవాసాలని చేస్తూ ఉంటారు. అది తప్పంటున్నారు.
ఒక్క ధర్మాన్ని పట్టుకుంటే, ఒక్కరిని పట్టుకుంటే చాలు.
ఆహా!
ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు మీద ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు.
హుహు.
సోమవారం శివుడికని, మంగళవారం ఆంజనేయ స్వామికని, బుధవారం కృష్ణుడికని, గురువారం దత్తాత్రేయుడికని, శుక్రవారం సంతోషిమాతకని, శనివారం వెంకటేశ్వర స్వామికని, ఆదివారం సూర్యభగవానుడికని అవసరం లేదు.
సాయిబాబా.
కా కేవలం సూర్యభగవానుడిని ఆరాధించినా చాలు. ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు, సూర్యనారాయణుడు అంటారు.
హ్మ్.
భగవద్గీతలో ఈ పదవ అధ్యాయంలో సూర్యుడు చంద్రుడు నా కళ్ళు అని చెప్పాడు కృష్ణుడు.
హ్మ్.
కాబట్టి కేవలం సూర్య భగవానుడికి ఆరాధించినా చాలు, మన జీవితం చక్కగా సవ్యంగా వెళ్ళిపోతుంది. భగవద్గీత చదవక్కర్లేదు. కేవలం దర్శన మాత్రం చేత నమస్కార ప్రియుడు సూర్యభగవానుడు. మనకి ఏది కావాలన్నా ఇస్తాడు.
హ్మ్.
ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. తల్లిదండ్రులు తల్లిదండ్రులైనా మనకి మనకి ఒక లైఫ్ టైము మనతో పాటు జర్నీ చేయరు, లైఫ్ లాంగ్. కానీ సూర్యభగవానుడు మనతో రెగ్యులర్గా జర్నీ చేస్తూనే ఉంటాడు. తూర్పు తిరిగి స్నానం చేసి ఒక నమస్కారం చేస్తే చాలు, ఒక ఆర్ఘ్యం ఇస్తే చాలు, ఒక గ్లాసు నీళ్ళు పోస్తే చాలు.